రైతు భరోసా కేంద్రాలతో రైతులకు ఉపయోగం ఎంత? భరోసా కేంద్రాలు సేవ కేంద్రాలుగా మారాయి. సరే, రైతులకు చేరువయ్యాయా? కియోస్క్ యంత్రాలతో రైతులు లబ్ధి పొందారా? అసలు కియోస్క్ యంత్రాలకు కనీసం నెట్ కనెక్షన్ అయినా ఉందా? వైసీపీ హయాంలో కోట్ల ఖర్చు వెచ్చించి కొన్ని యంత్రాలు మూలన పడ్డాయా? ప్రభుత్వం మారిన రైతులకు సేవలు అందించడంలో పరిస్థితి మారలేదా?
నెల్లూరు జిల్లాలో 722 పంచాయతీలు, 561 సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయ పరిధిలో రైతు భరోసా కేంద్రాలు, రైతు భరోసా కేంద్రంలో కియోస్కు యంత్రాలు రైతులకు ఎంత మేర ఉపయోగపడ్డాయో దేవుడికి తెలియాలి. కోట్ల రూపాయల ఖర్చు పెట్టి 561 రైతు భరోసా కేంద్రాలు నిర్మిస్తే క్షేత్రస్థాయిలో రైతులకు జరిగిన న్యాయం శూన్యం. క్షేత్రస్థాయిలో కియోస్కో యంత్రాలను విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్లు తమ సొంత లాభాలకు వినియోగించారట. గ్రామంలోని వైసీపీ నాయకులతో కుమ్మక్కై పురుగుమందులు, ఎరువులు నేరుగా వైసీపీ నాయకుడు ఇంటి వద్దకు చేరేలా చేశారని ఆరోపణలున్నాయి. దీంతో సామాన్య రైతులు రైతు భరోసా కేంద్రం వద్దకు వెళ్లి కియోస్కు యంత్రాలను ఆపరేట్ చేయలేని పరిస్థితి నెలకొంది. అదే వీఏఏలకు కాసుల పంట కురిపించిందట. గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు, కియోస్కో మిషన్లపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేయలేదు. ఈ విషయంలో వ్యవసాయ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. దీంతో క్షేత్రస్థాయిలో ఎరువులు, పురుగుమందులు, విత్తనాలు పక్కదారి పట్టాయని పలువురు చెబుతున్నారు. 561 సచివాలయాలలో ఒక్కో కియోస్కో యంత్రం 67,000 రూపాయల లెక్కన 3.75 కోట్ల రూపాయల ఖర్చు చేసి ప్రభుత్వం యంత్రాలను కొనుగోలు చేసింది. యంత్రాలను కొనుగోలు చేశారే కానీ రైతు భరోసా కేంద్రాలకు ఇంటర్నెట్ పెట్టలేదు. పథకం ప్రారంభంలో కియోస్కు యంత్రాలను వ్యవసాయ, పశువర్ధక, ఉద్యానవన శాఖల అధికారులు తమ మొబైల్ ఫోన్లతో ఆపరేట్ చేశారు. ఆ తర్వాత అవి కాలక్రమేణా మూలన పడిపోయాయి. మధ్యవర్తుల బెడదను తొలగించే విధంగా కియోస్కో యంత్రాలు తీసుకొచ్చారట. పంటల ధరలు, వాతావరణం మార్పులు తదితర అంశాలను రైతులు ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా అనేక రకాల అంశాలు అందులో పొందుపరిచారట. కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి కొనుగోలు చేసిన యంత్రాలకు ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోవటంతో దాదాపు అన్ని రైతు భరోసా కేంద్రాల్లో కియోస్కు యంత్రాలు మూలన పెట్టేశారు. గతం గతహ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను రైతులు సేవా కేంద్రాలుగా నామకరణం చేశారు. కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన ఆ భవనాలలో ఇప్పటికైనా రైతులకు క్షేత్రస్థాయిలో ఆధునిక వ్యవసాయ పద్ధతులపై అవగాహన కల్పించాలని కోరుతున్నారు. మరి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను రైతులు సేవా కేంద్రాలుగా మార్చిన కూటమి ప్రభుత్వం సేవా కేంద్రాలను రైతు సేవకు వినియోగిస్తారా? కియోస్కో యంత్రాలు ఉపయోగిస్తారా? రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారా అంటే వేచి చూడాల్సిందే.